Hi dear teachers, dear viewers, welcome to my channel Rajesh English Club. Teachers, ఈరోజు మనము తెలుసుకోబోయేటువంటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎఫ్ఏ వన్లో ఉన్నాం మనం, మనందరికీ తెలిసిందే. మరి ఎఫ్ఏ వన్కు సంబంధించినటువంటి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ యొక్క టూల్స్ ఉన్నాయి చూడండి. Tool one, tool two, tool three అనేటువంటివి ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించిందండి. ఇక్కడ జాగ్రత్త గుర్తుంచుకోండి, ఇంగ్లీష్ సబ్జెక్ట్ యొక్క థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి టూల్స్ మనం ఏం తీసుకోవచ్చు, ఆ టూల్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎలా మనం ఫిల్ చేయించవచ్చు, ప్రాజెక్ట్ వర్క్స్ కింద ఏమేమి మనం తీసుకుంటాం, వాటికి సంబంధించిన మ్యాటర్ని ఎలా మనం ఫిల్ చేయించవచ్చు అనేటువంటి ఇంపార్టెంట్ క్లియర్ విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో మీరందరూ కూడా ఇది ఒక మోడల్ టెంప్లెట్లా ఉపయోగించుకోండి. అవసరమైతే మీరు దాన్ని డైరెక్ట్గా మ్యాటర్ని డంప్ చేసుకోండి, లేదు దీన్ని మేము బేస్ చేసుకొని మేము నీట్గా మా అంతటా మేము తయారు చేయించుకుంటామంటే వెళ్ళండి కూడా చాలా మంచిది. సో అలా మీరు చేయించుకోవచ్చు. సో అది ఈరోజు మన కాన్సెప్ట్. మరి ఈరోజు కాన్సెప్ట్కి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ యొక్క ఇంగ్లీష్ సబ్జెక్ట్ యొక్క అన్ని టూల్స్ని ఫిలప్ చేసేటువంటి విధానాన్ని క్లియర్గా నేను వివరించడం జరుగుతుంది అనమాట. దాన్ని జాగ్రత్తగా మీరు చూస్తూ నేర్చుకొని ఉపయోగించుకోండి, ఎటువంటి సమస్య లేకుండా. ఈ వీడియోస్ మీకు కనుక యూజ్ అవుతున్నాయని మీరు ఫీల్ అవుతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైన మీ మిత్రులకు షేర్ కూడా చేయండి. ఓకేనండి. సరే, మనము వెళ్ళిపోదాం, థర్డ్ క్లాస్ చూద్దాం. ఫస్ట్ థర్డ్ క్లాస్కు సంబంధించి టూల్ వన్ స్టూడెంట్స్ యొక్క పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్ సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి ఉన్నటువంటి ఫెసిలిటీ ఏంటంటే లైబ్రరీ బుక్స్ నుంచి మనం ఒక స్టోరీని తీసుకొని వాటిని నీట్గా ఇక్కడ రాయించడము, చదివించడము. So reading of the story, presentation రెండు ఇంపార్టెంటే మనకి. సో వాటికి సంబంధించి ఫైవ్ మార్క్స్ అనేటువంటి మనం అవార్డ్ చేస్తాం, మ్యాక్సిమం మార్క్స్. ఇక్కడ థర్డ్ క్లాస్కి సంబంధించి నేను నీట్గా స్టూడెంట్స్ చేత రాయించినటువంటి స్టోరీ అండి ఇది. సో యానిమల్స్ ప్లాన్ అనేటువంటి స్టోరీని నేను నీట్గా రాయించడం జరిగింది. సో మీరు చూడండి, లైబ్రరీ బుక్స్లో చాలా రకాల స్టోరీస్ ఉంటాయి. ఇదే కాదు, మీకు స్పేస్ కూడా maximum space one and half page అనేటువంటిది ఉంది. సో మీరు హాయిగా రాయించండి. ఓకేనా అండి. ఈ స్టోరీ సంబంధించి ఒకసారి చదవమంటారా, ఎందుకులే అంటారా? సరే, స్పీడ్గా చదువుతానులేండి. So as summer was nearing, water tank dried up in a forest. All animals together decided to dig a deep tank. Tank తవ్వాలనుకున్నాయి, dry అవుతున్నాయి కాబట్టి వాతావరణం. So they started work, but lazy wolf refused, claiming that there was no need. So lazy wolf ఉందే, అసలు ఎందుకంత అవసరం లేదని చెప్పేసి అది లేజీగా నేను తవ్వను, పనికి రానని చెప్పింది. After digging deep tank, animals were happy to drink clean water there. So clean water బాగా తాగుతున్నాయి, ఇవన్నీ కూడా హ్యాపీగా ఉన్నాయి. But one morning they found that water was contaminated. Water కలుషితమైందని గుర్తించాయి. Who did this? The tortoise gave an idea. Tortoise ఒక ఐడియా చెప్పింది. మీరు ఏం చేస్తారంటే వ్యాక్స్ నా యొక్క బ్యాక్ పైన పోయండి అని చెప్పింది అనమాట, వీప్ పైన. So she stood still and still and water very close to the bank. ఆ ఒడ్డుకి దగ్గరలోనే అది అలానే కదలకుండా ఉందంట. టాటాయిస్ వుల్ఫ్ వచ్చింది మిడ్ నైట్, దాంట్లో దిగింది. సో Took bath. చూడండి, సో స్నానం చేసిందండి తాగే నీళ్ళల్లో, డిసప్పియర్డ్ అయిపోయింది అనమాట. Next day animals found footprints of the wolf on the tortoise. అప్పుడు గుర్తించాయన్నమాట, ఇవి ఎవరి ఫుట్ ప్రింట్స్ అని చూస్తే అవి వుల్ఫ్ యొక్క ఫుట్ ప్రింట్స్ అనేటువంటిది అర్థమైపోయింది. సో కాబట్టి అన్నీ కూడా దాన్ని ఎక్స్పెల్డ్, తరిమేసాయి. సో అవి హ్యాపీగా నీటికి సంబంధించి మరొక హోల్ అనేటువంటిది, మరొక ట్యాంక్ అనేటువంటి తవ్వుకున్నాయి అనేటువంటిది ఇక్కడ స్టోరీ అన్నమాట. ఇటువంటి స్టోరీస్ మస్తుగా ఉంటాయి, మీకు ఏదైనా రాయించండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ టూల్ టూ విషయానికి వచ్చినట్లయితే రిటన్ వర్క్స్ సంబంధించి వాళ్ళ యొక్క నోట్ బుక్స్, హోంవర్క్ సంబంధించి ఎలా రాశారు అనేటువంటి ఫీడ్బ్యాక్ మనం రాసి ఇక్కడ మార్క్స్ అనేటువంటిది ఇవ్వాలి. He has written all the notebooks exercises, workbook exercises, homeworks very well. He has done them in one time completion. Sir చెప్పినప్పుడు చేసేసాడు. He wrote them neatly and done perfectly. బాగా రాశాడు, నీట్గా పర్ఫెక్ట్గా రాశాడు. He deserves to get full marks on written work. So ఖచ్చితంగా అతనికి ఫైవ్ మార్క్స్ రావడానికి అర్హత అనేటువంటిది ఉంది. ఓకేనా అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించి ఇక్కడ నేనేం తీసుకున్నానంటే, సో ఆల్రెడీ ఫస్ట్ యూనిట్కి సంబంధించి ఇంట్రడక్షన్ అనేటువంటిది కొన్ని సెంటెన్సెస్ ఇచ్చాడు తెనాలి రామాకు సంబంధించి. నేను ఇక్కడ ఏం తీసుకున్న project work, introduce yourselves, write ten sentences about you. మీ గురించి ఒక టెన్ సెంటెన్సెస్ రాయమని చెప్పా. సో మనోడు రాశాడు. సో నేను హెల్ప్ చేశాను లేండి. సో వాడు నేర్చుకొని రాశాడు అనమాట. So my name is G Rangabalaji. I'm studying third class. I'm student at M P P S Dargah. I live in Dargah, Kambam Mandal. My birthday is on nineteenth December. I like playing games. I don't like watching T V. My favourite breakfast is dosa అనమాట. సో డిఓ మనోడు రాయలేదు సరిగా. Next my favourite month is May. My favourite subject is English. So ఇలా మనము మన గురించి మనం ఒక టెన్ సెంటెన్సెస్ స్టూడెంట్స్ చేత రాపిచ్చేటట్లు చూడాలి. ఇదే మనం ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది. ఓకేనా అండి. నెక్స్ట్ మనం ఫోర్త్ క్లాస్లోకి వచ్చేసాం. ఫోర్త్ క్లాస్కి సంబంధించి చూద్దాం. ఫోర్త్ క్లాస్ సంబంధించి ఆ fox with many many ideas, దీనికి సంబంధించి స్టోరీ తీసుకున్నాను నేను, లైబ్రరీ బుక్స్ నుంచేనండి. సో ఒకసారి రఫ్గా చదువుతాను, మీరు చూసుకోండి. Fox lived in a forest and used to drink water from a tank nearby. దగ్గరలో ఉండేటువంటి ఒక ట్యాంక్లో, ఒక తటాకం నుంచి వాటర్ తాగుతూ ఉంటుంది అనమాట. అక్కడ క్రోకడైల్ కూడా ఉంది. దీని మాంసం తినాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది. కానీ he knew that it was not easy for him to catch the fox. Fox అని పట్టుకోవడం అంత ఈజీ అండి కానే కాదు. హెన్స్ కాబట్టి he waited for the right opportunity. అవకాశం కోసం చూస్తూ ఉంది. The fox was also aware of the danger of crocodiles, danger from crocodiles. Crocodiles నుంచి ఇక్కడ డేంజర్ ఉందిరా అనేటువంటిది ఫాక్స్ కూడా తెలుసు. అందుకని అది కూడా కొంచెం తన జాగ్రత్తలో తను ఉంది. కానీ ఒకరోజు fox came to tank, tank దగ్గరకు వచ్చిందండి. To drink some water. He bend his body, బాడీని ఉంచింది. పుట్ his four limbs, ఇక్కడ బీ మిస్ అయిందండి, ఫోర్ లిమ్స్ ముందరి కాళ్ళు పెట్టి నీళ్ళు తాగుతూ ఉందండి. So the crocodile waited there, caught his limbs. వెంటనే దాని కాళ్ళని పట్టేసుకుంది. At last I caught this fox. అమ్మయ్య చివరికి దొరికిందయ్యా అని అనుకుంది ఫాక్స్ని.
ఫాక్స్ నాకు దొరికేసిందని క్రొకడైల్ అనుకుంది. ఫాక్స్ బికేమ్ అఫ్రైడ్. అయితే ఫస్ట్ ఇది భయపడ్డా కానీ క్విక్లీ కంపోజ్ హిమ్సెల్ఫ్, వెంటనే సెటరేట్ అయిపోయి ఆలోచించింది అనమాట. ఒక ఐడియా వచ్చింది. అప్పుడు ఫాక్స్ ఏమన్నది తెలుసా? You foolish crocodile, A crocodile తెలివి తక్కువదానా, నీకు సిగ్గు అనిపించట్లేదా, అసలు నీకు మనిషి బాడీకి వుడెన్ పీసెస్కి తేడా తెలియలేదా అని అన్నదనమాట. You caught two wooden pieces, నువ్వు పట్టుకుంది నా కాళ్ళను కాదు, నువ్వు పట్టుకుంది వుడెన్ పీసెస్ని, చెక్క ముక్కల్ని. I have my legs safe, నా లెగ్స్ నా కాడ సేఫ్గానే ఉన్నాయి. సేయింగ్ సో, ఆ మాట చెప్పి splashed some water with his hind limbs అనమాట. వెనక కాళ్ళతో కొన్ని నీళ్ళని దాని మీద కొట్టింది. The confused crocodile, crocodile confuse అయిపోయింది, అవునా నిజమా? Left his legs to verify what the fox had said. So నిజమా కాదని వెరిఫై చేయడం కోసము ఒకసారిగా తన యొక్క లెగ్స్ని ఫ్రీ చేసిందనమాట. మీన్ వైల్ ఈ టైంలో fox so drew back his legs, వెంటనే కాళ్ళు వెనక్కి తీసుకుంది and got out the water, నీళ్ళలోంచి బయటకు వచ్చేసింది. The fox told him running away, yes you are a fool, నువ్వు నిజంగా ఫూల్వే, you don't know the difference between a leg and a wooden piece, నీకు అసలు కాళ్ళకి వుడెన్ పీస్కి మధ్య డిఫరెన్స్ కూడా తెలియదు తిక్కల్లానా అని ఎగతాళి చేసింది అనమాట. ఓకేనా, ఇది స్టోరీ నేను తీసుకున్న. ఈ స్టోరీ నీట్గా ప్రజెంట్ చేసినందుకు మరియు అది చదివినందుకు, నీట్గా ప్రజెంట్ చేసినందుకు మార్క్స్ అనేటువంటి మనం అవార్డు అనేటువంటి ఇచ్చేస్తాం. ఈ విషయం మీకు తెలిసిందే అనమాట. ప్రజెంటేషన్కి ఒక టూ మార్క్స్ అనేటువంటిది ఇస్తాము. నీట్గా ఫ్లూయెంట్గా చదివినందుకు త్రీ మార్క్స్ అనేటువంటి ఇస్తాం. చదివినందుకు త్రీ మార్క్స్, ప్రజెంటేషన్కి టూ మార్క్స్. ఓకేనా అండి. నెక్స్ట్ రిటర్న్ వర్క్ చూద్దాం. టూల్ టూకి సంబంధించి ఫోర్త్ క్లాస్. ఇక్కడ నా వ్యూ ఏంటంటే she, so ఇక్కడ షీ అండి, she has perfectly done all this work. S miss అయిందండి. She wrote notebooks, homeworks, worksheets and other exercise sheets in perfect manner. Perfect రాసేసింది. ఆ writing is so adorable, she deserves full marks. Writing కూడా చాలా బాగుంది, తనకు ఫుల్ మార్క్స్కి మార్క్స్ ఇవ్వాల్సిందే, రావాల్సిందే, తనకి వస్తాయి అనేటువంటి చెప్తా ఉన్నాం. ఇది నా యొక్క నోట్. ఓకేనా అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ నేను ఇక్కడ ఏం తీసుకున్నానంటే మనకు సింగులర్ ప్లూరల్స్ ఉన్నాయండి ఫోర్త్ క్లాస్ సంబంధించి. నేను ఇక్కడ వాళ్ళని డిక్షనరీ యూజ్ చేసి singular plurals, irregular plurals collect చేయమని చెప్పానండి. ఒక ఫిఫ్టీన్ అనేటువంటిది కలెక్ట్ చేశారు. చాలా ఈజీ కదండి, మనం రెడీ చేయించవచ్చు. ఇది కూడా ప్రాజెక్ట్ వర్క్ కింద ఇవ్వచ్చు. Foot, feet, women, women, goose, geese, mouse, mice, man, men, tooth, teeth, louse, lice, child, child, children, person, people, ox, oxen, leaf, leaves, sheep, sheep, wolf, wolves, fish, fish, quiz, quizzes. So irregular plurals యొక్క లిస్ట్ లైబ్రరీలో, లైబ్రరీ బుక్స్కి సంబంధించి లేదా డిక్షనరీలో ఎక్కడైనా కానీ కలెక్ట్ చేయమని నేను ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ వర్క్ ఫోర్త్ క్లాస్కు సంబంధించి చేశారు. సో మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. ఓకే టీచర్స్, మనం ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసాము. ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి టూల్ వన్లో ఒక స్టోరీ తీసుకున్న లైబ్రరీ బుక్స్ నుంచి షెల్టర్. షెల్టర్కి సంబంధించి బ్యూటిఫుల్గా ఉండేది, చాలా హ్యూమరస్గా ఉండిద్ది. హ్యూమరస్ కాదండి, బాగా ఉల్ఫ్ యొక్క తెలివితేటలు చూపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఒక్కసారి ఆశ్రయం ఇస్తే, చెడ్డ వాళ్ళకి ఆశ్రయం ఇస్తే మనమే బయటికి పోవాల్సి ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్కి సంబంధించిన story, beautiful story. One day there was a heavy downpour in the night. రాత్రి పెద్ద వర్షం పడుతుంది. ఒక పిగ్ బయట ఎవరో డోర్ కొడుతున్న శబ్దం అయితే బయటికి వెళ్ళిందండి. సో బయట వెళ్ళి చూడంగానే ఒక వూల్ఫ్ అనేటువంటిది స్టాండింగ్ ఫుల్లీ డ్రెంచ్డ్, బాగా తడిసిపోయి నిలబడిందంట.
So will give me shelter for this, ఈ ఒక్క రాత్రి నాకు షెల్టర్, ఉదయాన్నే వెళ్ళిపోతా అంది. పిగ్ హెసిటేట్ చేసింది. So in my house he asked confused. Please don't hesitate, I won't harm you. ఏం ఆలోచించకు, నేను హార్మ్ చేయనులే అన్నది. So I will go in the morning, ఉదయాన్నే వెళ్ళిపోతానని చెప్పింది. Wolf said. The pig allowed her inside. So లోపలికి అలో చేసింది. ఉదయానికల్లా ఇది పిల్లలకు జన్మనిచ్చిందంట, ఫోర్ కిడ్స్కి జన్మనిచ్చింది. సో పొద్దున్న లేచేటప్పటికల్లా పిగ్ ఏం చెప్పింది, నువ్వు వెళ్ళిపో హౌస్లో అంటే, సో ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళు new born babies, how can I carry them now, నేను వాడిని ఎట్లా ఇప్పుడు తీసుకెళ్ళగలను, allow me to stay for some days, కొన్ని రోజులు ఉండ నువ్వు, thereafter I will go, నేను అప్పుడు బయటికి వెళ్తాను అన్నది. సో రోజులు గడిచాక pig kept asking the wolf to go away, ఎల్లు ఎల్లు అని చెప్తాను ఉంది, but wolf kept postpone postpone చెప్తా ఉంది some excuses, saying still that the kids were milk fed, that there were some wild animals outside, so on and so forth. So ఇట్లా కారణాలు చెప్తానే ఉంది అనమాట. బయట వీటిని చంపేటువంటి జంతువులు ఉంటాయి, వైల్డ్ యానిమల్స్, చిన్నపిల్లలు పాలు ఇవ్వాలి, నా కష్టము అని చెప్పింది అనమాట. సో మెల్లగా పిల్లలు పెద్ద అయ్యారు. సో అయినా కూడా పిగ్ ఒక రోజు అన్నది, సో నేను ఇప్పటికి చాలా ఓపిక పట్టాను, సో నీ టైం అయింది, నువ్వు వెళ్ళిపో అని చెప్పింది. అప్పుడు ఉల్ఫ్ కోపంగా అన్నది అనమాట, now this is my house, ఇప్పుడు ఇది నా ఇల్లు, we are five whereas you are single, మేము ఐదు మంది ఉన్నా నువ్వు ఒక్కడివి. So you have to get out of this house, ఈ ప్లేస్ నుంచి నువ్వు వెళ్ళు, లేకపోతే you know what will happen, ఏం జరుగుతుందో నీకు తెలుసు అని చెప్పింది. ఆ పిగ్ రియలైజ్ అయిపోయి, సో దీన్ని అలో చేయడమే పెద్ద సమస్యరా బాబు, సో అట్లా ఉంటుంది మన కథ అని చెప్పేసి he left his place unable to do anything, ఏం చేయలేక అని వెళ్ళిపోయిందంట. సో బ్యూటిఫుల్ స్టోరీ కదా. సరే, రిటన్ వర్క్ సంబంధించి నా యొక్క ఫీడ్బ్యాక్ ఏంటో చూడండి. He has done all the written work perfectly, perfect చేసాడు. He wrote the notebooks, exercise papers and work book very well, బాగా రాశాడండి. His handwriting is very good, చాలా బాగుంది. He completed these works by his own, సొంతంగా చేశాడు మనోడు. He deserves to get top marks in written work, దీనికి సంబంధించి టాప్ మార్క్స్ తెచ్చుకోవడానికి మనోడు అర్హుడు అనేటువంటి మాట చెప్పాం. Next project work fifth class సంబంధించి నేనేం తీసుకుంటున్నానంటే, మనకు సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంది కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ని యూజ్ చేస్తూ డైలీ యాక్టివిటీస్ కొన్ని రాయమని చెప్పాను. సో నేను హెల్ప్ అయితే చేశాను. సో నా హెల్ప్ తోటి వాళ్ళు రాశారు. డైలీ రొటీన్స్ మనోడిది: Get up early in the morning, brush my teeth, have a shower, put on the dress, comb my hair, take my breakfast, go to school, listen, I have my lunch, I come home, play for some time. అన్ని సింపుల్ ప్రజెంట్. సింపుల్ ప్రజెంట్ ఎలా ఉంటాయి మీకు తెలుసు. సబ్జెక్ట్ తర్వాత వి వన్ వచ్చేటట్టు మనం చూసుకుంటాం. I do my homework, I eat my dinner, I talk to my parents, I go to sleep. So ఇలా మనం సింపుల్ ప్రజెంట్ యూజ్ చేసి మనం డైలీ చేసేటువంటి రొటీన్స్, డైలీ యాక్టివిటీస్ని మనం రాయించడం అనేటువంటి ప్రాజెక్ట్ వర్క్ చేయించవచ్చు. సో పిల్లలు ఓన్గా అయితే చేస్తారంటే ఇబ్బంది ఏం లేదు, మా వాళ్ళు ఓన్గా కూడా చేశారు. సో నేను కొన్ని వాళ్ళు కొంత హింట్ ఇచ్చాను, మిగతా అన్ని వాళ్ళు ఓన్గా చేశారనమాట. సో ఇది ప్రాజెక్ట్ వర్క్. సో ఇది ఫ్రెండ్స్ ఇంగ్లీష్కి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ సంబంధించి క్లియర్గా రాసేటువంటి విధానం. సో మీరు వీటిని యూజ్ చేసుకోండి, ఏ ఇబ్బంది లేకుండా assessment booklets ని చిల్డ్రన్ చేత పూర్తి చేయించండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకు మన వీడియో. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.